నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆమె తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడపెక్కారు. శాసనసభ్యురాలిగా యనమల దివ్య ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నిధుల వేట పట్టారు. తొలి ఏడాదిలోనే వంద కోట్లకు పైగా గ్రాంట్లు రప్పించి రాజకీయ వివక్షత లేకుండా అన్ని ప్రాంతాలకు అభివృద్ధి జాడలు చూపించారు. అందుచేతనే ప్రజలందరూ మంచి ఎమ్మెల్యే మా దివ్యమ్మ అంటూ కూటమి ప్రభుత్వం తొలి వార్షిక వేడుకకు సన్నద్ధమవుతున్నారు.
కూటమి ఏడాది పాలన సంబరం, దివ్యమ్మ సుపరిపాలన తొలి వేడుక. Y channel Tuni. అరాచక పాలన అంతమొందించిన ఏపీ ప్రజలు సుపరిపాలన కోసం కూటమికి పట్టం కట్టారు. సూపర్ సిక్స్ పథకాలతో ప్రజలు ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తున్న ప్రజా ప్రభుత్వం ఇది. మంచి ప్రభుత్వం ఆశించిన రీతిలో యావత్ ప్రజానికం అభివృద్ధి ఫలాలను అందిపుచ్చుకుంటుంది. మరోవైపు మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రజానేత్రి యనమల దివ్య ఎలాంటి వివక్షత చూపకుండా తుని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం వైపు పరుగులు పెట్టిస్తున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తొలి వసంత వేడుక అట్టహాసంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ నెల నాలుగవ తేదీన తుని హైవే పక్కన ఉన్న ప్రదేశాన్ని సభావేదికగా నిర్ణయించారు. ఈ నేపథ్యంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ తదితరులు సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో తమరాణ రామకృష్ణ, తమరాణ సత్యనారాయణ, గుడివాడ అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం అవడం, మరి మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం, మన శాసనసభ్యురాలైనటువంటి యనమల దివ్య గారు, మరి మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారంగా మనం ఎంతో అభివృద్ధి చెందుకో చేసుకుని ఉన్నాము. మరి ఇవాళ మున్సిపాలిటీ, మరి కోటనందూరు, తొండంగి, తుని రూరల్ అయినటువంటి మండలాలన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ఏ నిధుల నిమిత్తం అనేక ఎన్నో కోట్లు వెచ్చించి మరి రోడ్లు వేసుకోవడం కూడా జరిగింది. అలాగే మనం క్యాటిల్ షెడ్స్, అలాగే కమ్యూనిటీ హాల్స్, హాస్పిటల్స్కి అన్నిటిని కూడా ఫండ్స్ తీసుకురావడం, అవి ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అవన్నీ కూడా రేపు మనం సెలబ్రేషన్ రూపంలో రేపు మీటింగ్ పెట్టుకోవడం, రేపు నాలుగు గంటలకి మరి అవన్నీ వివరించడం కూడా జరుగుతుంది. మరి ఈ రాక్షస పరిపాలన మరి వాళ్ళని గద్దె దించి మనం ఈ సంవత్సరం కూడా అనేక కార్యక్రమాలు నిర్వర్తించుకుని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఇవాళ లా అండ్ ఆర్డర్ కూడా హ్యాపీగా ఉందని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మన అదే విధంగా మనం రేపు పొద్దున రాబోయే కాలంలో కూడా మన దివ్య గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి దివ్య గారు నాయకత్వంలో మనం అందరం కూడా సుఖ సంతోషంతో ఉంటామని, ఇంకా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ మరి రేపు జరగబోయే మీటింగు జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
రేపు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఒక సంవత్సరం వార్షికోత్సవం చేయాలని మా గురువర్యులు యనమల రామకృష్ణ గారు ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి, ఆ సభకి అధ్యక్షులు గౌరవనీయులు సోదరీమణి దివ్య గారు ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా చేయాలి. కార్యకర్తలు, నాయకులు, జనాలందరూ కూడా రావాలి. ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని మన వెలమకొత్తూరు పంచాయతీ పరిధిలో డిగ్రీ కాలేజీకి ఆపోజిట్లో మన రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గరలో యనమల రామకృష్ణ గారు గార్డెన్ సైట్ ఉంది. ఆ సైట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని వైఎస్ పార్టీ వారు వెన్నుపోటు దినంగా చెప్తున్నారు. తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు గురించి మాట్లాడడం సిగ్గుసేటు. దాని గురించి రేపు సమావేశంలో వక్తలు ఏ గ్రామం ఏ అభివృద్ధి జరిగింది, పెన్షను మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వచ్చిన మరుక్షణం ఏ రకంగా పెంచారు అన్నది ప్రతి దాని మీద కూడా క్షుణ్ణంగా అక్కడ మాట్లాడడం జరుగుతుంది. అంచేత జనము, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
జూన్ నాలుగు రేపు కూటమి ప్రభుత్వం యొక్క మొదటి వార్షికోత్సవం సందర్భంగా రేపు హైవే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశం మన తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి ఆధ్వర్యంలో రేపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన తునిలో పదకొండు నెలలకి తుని నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి మీద ఏ ఊరికి ఏ విధమైన అభివృద్ధి సాధించారో, ఏ విధమైన డెవలప్మెంట్ చేశారో అక్కడ స్థానిక నాయకుల ద్వారా ద్వారా కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా మన దివ్య గారు మేడం గారు కూడా ఈ పదకొండు నెలల్లో తీసుకొచ్చిన గ్రాంట్ సైట్ అయితే ఏదైతే అన్ని కూడా విపులంగా చెప్పడానికి, అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము చేయబోయే కార్యక్రమాలను కూడా విపులంగా ప్రజలకు వివరించడానికి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు వైసీపీ తలపెట్టిన వెన్నుపోటు కార్యక్రమం మరి చాలా హాస్యాస్పదం. ఎందుకంటే వెన్నుపోటు కార్యక్రమం అంటే వాళ్ళు ప్రజలు తిరస్కరించారు కాబట్టి వైసీపీకి ఓట్లు లేని ప్రజలందరినీ వెన్నుపోటుదారుల కింద చిత్రీకరించడానికి రేపు వాళ్ళు ర్యాలీ ప్రవేశపెట్టారు. ప్రజలందరూ గమనించాలా, వెన్ను ఓట్లైన ప్రజలను వెన్నుపోటుదారుల కింద వైసీపీ చిత్రీకరిస్తుంది. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల్లో మళ్ళా మొన్న అసెంబ్లీకి ఎలా బుద్ధి చెప్పారో రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా వైసీపీ బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ రేపు రాబోయే మీటింగ్కి ప్రజలు కూడా అందరూ కూడా రావాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆహ్వానం పలుకుతున్నాం.
రేపు అనగా జూన్ నాలుగవ తేదీన కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరం వెనుక కూటమి ప్రభుత్వం యొక్క చాలా శక్తి ఉన్నది. ఆ శక్తి కారణంగా ఎన్ని అభివృద్ధి పథకాలు చేపట్టాయో ఇవన్నిటినీ గుర్తు చేసుకుంటూ విజయోత్సవ వేడుకని చాలా ఘనంగా జరుపుకుందామని చెప్పేసి అనుకుంటున్నాము. ఈ విజయోత్సవ వేడుక మన తుని శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారి అధ్యక్షతన మరియు మన పోలిట్ బ్యూరో ఆ శాసనసభ్యులు ఎక్స్ మినిస్టర్ గా శ్రీమతి శ్రీ యనమల రామకృష్ణ సార్ అధ్యక్షతన ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ కి కూటమి సభ్యులు అందరూ తరలి వస్తారని చెప్పేసి కూటమి యొక్క అభివృద్ధి అందరూ విజయోత్సవంగా జరుపుకుందామని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేపు జరగబోయే సంవత్సర కాలం పూర్తి చేసుకున్న తెలుగుదేశం పార్టీ అధికార ఉత్సాహంగా మేము రేపు తుని పరణలో ఎలంపేట గ్రామం పరిధిలో హైవే రోడ్డు పక్కన ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ మీటింగ్కి మరి వేలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు కూడా మరి ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈరోజు వాళ్ళు చేసే తప్పుడు ప్రసారం ఏంటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అమ్మఒడి ఇవ్వలేదు, అలాగే రైతు భరోసా వేయలేదు అంటున్నారు. మొన్న మహానాడులో బుద్ధి ఏమి లేదా మీకు? అసలు జ్ఞానం ఉందా మీకు? అసలు ఏమనుకుంటున్నారు మీరు? అసలు ప్రభుత్వం అంటే ఎలా నడపాలో ఎలా తెరపాలో అది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. రేపు జూన్ని ఐదో తారీఖున స్కూళ్ళు తెరిచిన తర్వాత అమ్మకే వందనం కార్యక్రమం చేస్తానని మహానాడులోనే మా నాయకుడు తెలపరిచారు. అలాగే రైతు భరోసా కూడా రేపు కసింకి తొలకరికి రైతు భరోసా కూడా వేస్తానని కూడా చెప్పారు. అలాగే మహిళకి ఉచిత బస్సు కూడా ఈ జూన్ నెలాఖరు కల్లా ఉచిత బస్సు కూడా వేయడానికి కూడా చేశారు. మీరు ఏ రకంగా ఉద్యమాలు స్ట్రైకులు చేయడానికి మీకు సిగ్గు విడివి ఏమి లేదు. ఎంచేతంటే మీరు మీరు చేసిన రౌడీ గుండా పరిపాలనకి తిప్పికొట్టే పరిపాలన ఎంత సాఫ్టీగా వెళ్తుందో ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ తెలుసు. ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారో, ఎంతమందిని అయితే మీరు కష్టపెట్టారో, మీ యొక్క వారంటీ ఆస్తులు వేసుకొని నీ ఇష్ట ఇష్టారాజ్యంగా గ్రామ పంచాయతీల నుంచి పట్టణాల కాంచి కూడా సర్వనాశనం చేసి ఇవాళ రోడ్డును పడేశారు. ఈ రోజున ఎంతో అనుగుణంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్ని పథకాలకి ఏ గ్రామం కన్నా రండి మీకు చూపిస్తాం. మీ కార్యకర్తల్ని, మీ వైసీపీ గుండాలని మాతో పంపండి. ఏ రోడ్డు వేసారో, మేము ఎన్ని రోడ్లు వేసామో సంవత్సర కాలంలో, ఎన్ని డ్రైనేజీలు వేసామో, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసామో మీకు చూపిస్తాం. కాకపోతే మీరు రాష్ట్ర వ్యాప్తంగా మీ కార్యకర్తలు మా కార్యకర్తల్ని తో పంపండి.
మీరు వేసిన రోడ్లు ఎన్ని వేసారో, మీరు వేసిన డ్రైన్లు వేసా మీరు వేసారో, మేము వేసిన ఎన్ని వేసామో, ఎన్ని కలవట్లు వేసామో, ఎన్ని ఇవాళ ఉపాధి హామీ కార్యక్రమాలు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం అనేది అది మీ ఒక కూటమి ప్రభుత్వం అభివృద్ధి ధ్యేయంగా పరిపాలన చేస్తుంటే మీరు ఏదో తప్పుడు పరిపాలన తప్పుడు మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు సహించేది లేదు. మీరు మీకు ఖండిస్తున్నాం, మీరు తప్పుడు ప్రసారాలు ఖండిస్తున్నాం. ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేస్తే మాత్రం ఈ ఊరుకుండేది లేదని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా రేపు తుని నియోజకవర్గంలో ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారి అధ్యక్షతన శ్రీ యనమల రామకృష్ణ గారి ముఖ్య అతిథిగా రేపు వార్షికోత్సవ సభని నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకి తుని నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులు, జన సైనికులు, జనసేన నాయకులు అలాగే అందరూ కూడా కలిసి వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా అందరినీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రేపు వెలమకొత్తూరు పంచాయతీ ఆవరణలో, పంచాయతీ పరిధిలో డిగ్రీ కాలేజీ ఎదురుగుంటా ఒక సంవత్సరం అంటే వార్షికోత్సవం, ఫస్ట్ ప్రథమ వార్షికోత్సవం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవంతంగా ఒక సభను ఏర్పాటు చేసి ఎవరైతే ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి విద్రోహ దినము అని చెప్తున్నాడో దానికి వ్యతిరేకిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, సామాన్య ప్రజలు కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి చేసే చెప్పే మాటలు తప్పుడు మాటలని, కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లు వేసిన ప్రజలు విజ్ఞా విజ్ఞావంతులని తెలియజేస్తూ మీరు ఈ సభని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.